Praise the Lord, hallelujah. మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయము, అది మరి ఇరవై రెండు నుంచి నలభై వచనాల వరకు చూసుకుంటే ఏలియా చేసిన ప్రార్థన నాలుగు వందల యాభై మందిని, ఇంకా నాలుగు వందల యాభై మందిని అతను జయించినట్లుగా మరి వాళ్ళందరి ముందు ఒక్కడే ధైర్యంగా నిలబడ్డాడు. ఆ ఒక్కడి ద్వారానే దేవుడు ఆకాశము నుండి ఆయన ప్రార్థన ఆలకించి అగ్నిని కురిపించి ఆ బలులను అర్పిస్తాడు. దేవుడు దహనం చేస్తాడు. అవి బూడిదగా మారిపోతాయి. నీళ్ళలో ఉన్న మాంసము కట్టెలన్నీ కూడా బూడిదగా మార్చబడతాయి. నీళ్ళని కూడా ఇంక అంత పెద్ద అగ్ని దిగి వచ్చింది. ఈరోజు నా ప్రార్థన దేవుడు వినట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు. చేస్తున్నాను కానీ ఏం జవాబు రావట్లేదు అనుకుంటున్నావు. ఏలియా దేవుని మీద ఆధారపడ్డాడు. ఏలియా దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఏలియా దేవుడే సర్వస్వం అని ముందుకు నడుస్తున్నాడు. చాలామంది చనిపోయారు తన ప్రజలు. ఈయన ఒక్కడే శేషంలో ఉన్నాడు. శేషించబడి ఒక్కడే బ్రతికి ఉన్నాడు. ధైర్యంగా ఉన్నాడు. చనిపోయిన బ్రతికిన దేవునికి స్తోత్రం. నేను ఇక్కడ నిలబడతానని చెప్పి ప్రార్థించినప్పుడు దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. ఏంటయ్యా ఆలోచన అంటే, ఆ దహన బలి గురించి ప్లాన్ ఇచ్చాడు దేవుడు. ఒక పెద్ద లొంద ఒక తవ్వి, ఒక గుంట తవ్వి అందులో వాటర్ వేయండి, కట్టెలేయండి అని వాళ్ళకు మూడు గంటల వరకు అవకాశం ఇయ్యి. ఆ తర్వాత నువ్వు ప్రార్థన చెయ్యి. నీ ప్రార్థన నేను ఆలకించి ఇదిగో వాటిని నేను దహించి వేస్తాను, నువ్వు ఇలా చేయి కుమారుడా. అంత పెద్ద మరణం అతనికి ముందు ఉంది. అందరు చంపుదామని చూస్తున్నారు. కానీ ఆయన దేవుని వైపు చూశాడు. దేవుని వైపు చూసినప్పుడు గొప్ప కార్యం జరిగింది. వాళ్ళందరూ మూడు గంటల వరకు కొరడాలతో కొట్టుకున్నారు, కత్తి వాతలు పెట్టుకున్నారు, ఆ దహన బలి చుట్టూ పండి పొరలాడారు, చాలా చేశారు. కానీ వాళ్ళ వల్ల ఏం కాలేదు. చూస్తున్న దేవుడు, జీవం గల దేవుడు, మాట్లాడే దేవుడు. ఏలియా ప్రార్థించినప్పుడు జవాబిచ్చే దేవుడు, నువ్వు ప్రార్థించినప్పుడు జవాబిచ్చే దేవుడు, నేను ప్రార్థించినప్పుడు జవాబిచ్చే దేవుడు. ఎవరు ప్రార్థన చేసినా జవాబిస్తాడు. ఎప్పుడంటే నీ గుండెలో యేసు ప్రభును నింపుకున్నప్పుడు.
గుండెలో యేసు ప్రభు మాత్రమే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. అప్పుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. నాయన, పలానా వ్యక్తి మారట్లే, మార్చండి. మా ఇంట్లో సమాధానం లేదు, సమాధానం ఇవ్వండి. నీ ప్రార్థన వెంటనే ఆలకించి వాళ్ళకి సమాధానం ఇస్తాడు దేవుడు. ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు దేవుడు. అన్ని విధాలుగా నిన్ను కాపాడుతాడు దేవుడు, రక్షిస్తాడు దేవుడు. మరణాలన్నీ తొలగిపోతాయి, రోగములన్నీ తొలగిపోతాయి, సమస్యలన్నీ పోతాయి. అప్పుడు నువ్వు నువ్వు కుటుంబం సంతోషంగా బ్రతుకుతారు. మిమ్మల్ని నన్ను పోషించేది దేవుడే. ఖచ్చితంగా ఆయన మనల్ని పోషిస్తాడు, మనకు కావలసిన ఇస్తాడు, ఆయన సేవలో వాడుకుంటాడు. నీవు నేను దేవుడు చెప్పినట్టు చేసి దేవుని చిత్తంలో మనం ముందుకెళ్ళాలి. తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బాగు చేస్తాడు, నెమ్మది కలగ చేస్తాడు, కావలసిన మార్గాలు తెరుస్తాడు. మనందరం దీవించబడదుగాక. సహాయం చేసేవారు, సహాయం పొందుకున్న వాళ్ళు, అమ్మ దేవుని వాక్యం చెప్పిన వాళ్ళు, దేవుని వాక్యం విన్న వాళ్ళు అందరూ కూడా దీవించబడుదురుగాక. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord.